ఇక ఆస్పత్రిలో కరెంటు కోతలు, కారు చీకట్లో కాన్పులు, ఛార్జింగ్ లైట్ల వెలుగులో సిజేరియన్ ఆపరేషన్లు, కరెంటు కోసం గంటల పాటు నిరీక్షణ, పాములు తిరుగుతున్న వైనం, పసివాళ్లతో బిక్కుబిక్కుమంటూ తల్లులు, అత్యంత దారుణంగా Mancherial జనరల్ హాస్పిటల్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. చూడుండ్రి ఇది పరిస్థితి. ఇక్కడ ఇగో పాములు తిరుగుతా ఉన్నాయి. మొత్తం మీద ఈ పాములు తిరిగితే కనీసం ఆ కరెంటు లేకపోతే ఎట్లయితది, ఏం కథ? ఇగో చూడుండ్రి, చీకట్లో కాన్పులు, పసిపిల్లలను ఎత్తుకొని ముద్దాడు, ఈ పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. Mancherial గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ రోజు రోజు పదుల సంఖ్యలో కాన్పులు జరిగితే ఆసుపత్రి ఇది. ఇక జిల్లా కేంద్రంలో రోజు పదుల సంఖ్యలో కాన్పులు జరుగుతాయట ఈ ఆసుపత్రిలో. మొత్తం మీద ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం. Mancherial గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ రోజు పదుల సంఖ్యలో కాన్పులు జరిగే ఆసుపత్రి ఇది. జిల్లా కేంద్రంలో పేద బడుగు వర్గాలకు ఆరోగ్య భద్రత కల్పించే పెద్ద దిక్కు. అలాంటి హాస్పిటల్లో మౌలిక వసతులు దారుణంగా ఉన్నాయి. కరెంటు పోతే గంటల పాటు ఎదురు చూడాల్సిన దుస్థితి. కనీసం జనరేటర్ సౌకర్యం లేకుండా హాస్పిటల్ నిర్వహిస్తోంది సర్కార్. చిమ్మ చీకట్లో అప్పుడే పుట్టిన బిడ్డలతో బాలింతలు పడుతున్న కష్టం అంతా ఇంత కాదు. మరి దీని మీద ఏం ఫోకస్ పెడతారు, ఏం కథ తెలియదు. కానీ మొత్తం మీద ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం. ఇంత అధ్వానంగా, ఇంత దారుణంగా ప్రభుత్వ దవాఖానాల పరిస్థితి ఇట్లా చూస్తామని చెప్పేసి ఎప్పుడు అనుకోలే. వైద్య రంగంలో నెంబర్ 1 గా నిలిచింది పోయిన 10 ఏళ్లలో telangana రాష్ట్రం. ఇయ్యల్లా ఈ పరిస్థితులు వచ్చినాయి. కనీసం కరెంటు సప్లైలు కూడా లేని పరిస్థితులు వచ్చినాయి ఇక్కడ ఈ ఆసుపత్రి పరిస్థితి. మరి ఎవరు ఉన్నారు నాయకులు, అధికారులు ఏమైనా పట్టించుకోరి. మొత్తం మీద ఇగో ఇబ్బందికరమైన పరిస్థితులు మనకి ఇక్కడ కనబడతా ఉన్నాయి. మళ్ళీ ఇది కూడా కావాల్సుకొని చేసిరంటే పామునైతే తీసుకొచ్చి కావాల్సుకొని ఎవరు వెయ్యరు కదా. మీరు చూడండి ఎంత అధ్వానమైన పరిస్థితులు, ఎంత ఘోరమైన పరిస్థితులు. పసిపిల్లలను పట్టుకొని ఎట్లుంటారు వాళ్ళ చీకట్లా, రైట్?